అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. భారతదేశం యొక్క మట్టిలో బహుముఖత్వం యొక్క జన్మస్థలంగా విలసిల్లే మన దేశంలో మత సామరస్యం మరియు సోదరభావం యొక్క అమర సందేశంతో ఒక నాయకుడు ఉద్భవించాడు. డి.కె. శివకుమార్ కర్ణాటక భూమి నుండి ఉద్భవించిన ఒక యోధుడు, కాంగ్రెస్ పార్టీ యొక్క పురాణ నాయకుడు, ప్రజల హృదయాలలో స్థానం సంపాదించిన ఒక నిజమైన దేశభక్తుడు. కర్ణాటకలో మతవాద విషాన్ని వ్యాప్తి చేసి ప్రజలను విభజించేందుకు ప్రయత్నించిన బీజేపీని ఒంటరిగా ఎదిరించి, ప్రజల ఐక్యత మరియు బలాన్ని ఆయుధంగా చేసుకుని వారిని ఓడించిన ఒక ధీరుడిగా డి.కె. శివకుమార్ నిలిచాడు. అతని ప్రతి మాట, ప్రతి చర్య భారతదేశం యొక్క మతసామరస్య స్ఫూర్తికి ప్రతిబింబం. ముస్లిం సోదరుల గురించి అతను చెప్పిన మాటలు మన హృదయాలను తాకుతాయి. ముస్లిములు ఎవరో నాకు తెలుసు, వారు నా సోదరులు. మేము కలిసి జీవిస్తాము, కలిసి మరణిస్తాము. ఈ మాటలు కేవలం మాటలు మాత్రమే కాదు, అవి ఒక జీవనతత్వం. మదరసాల గురించి అతను మాట్లాడినప్పుడు అతని విశాలమైన హృదయాన్ని మనం చూశాము. మదరసా వారి విశ్వాసం. నీ మతం నీకు ముఖ్యమైనదైతే వారికి వారి మతం కూడా ముఖ్యమైనది. మతం ఏదైనా సరే, మనుషులు ఒక్కటిగా ఉంటే చాలు, మంచివారై ఉంటే చాలు. ఈ మాటలు సంఘ్ పరివారి యొక్క మతవాద విషానికి ఒక అద్భుతమైన సమాధానం. ద్వేష రాజకీయాలకు వ్యతిరేకంగా డి.కె. శివకుమార్ ప్రేమ మరియు ఐక్యత యొక్క బలాన్ని ఉద్ధరించాడు. అతని ఈ నిలవడాన్ని కర్ణాటక ప్రజలు హృదయపూర్వకంగా స్వీకరించారు. దీని ఫలితంగా కాంగ్రెస్ నాయకత్వంలో కర్ణాటకలో అద్భుతమైన విజయం సాధించబడింది. ఈ విజయం కేవలం ఎన్నికల విజయం మాత్రమే కాదు, మత సామరస్య, భారతదేశం యొక్క ఐక్యత మరియు సహనం యొక్క విజయం. డి.కె. శివకుమార్ యొక్క జీవితం ఒక స్ఫూర్తి. సామాన్య స్థాయి నుండి ఉద్భవించి ప్రజల విశ్వాసాన్ని ఆయుధంగా చేసుకుని వారి కోసం అలుపెరగక పోరాడే ఒక నాయకుడు. అతని గొంతు మన దేశం యొక్క ఆత్మ యొక్క ప్రతిధ్వని. హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు ఏ మతానికి చెందినవారైనా సరే అందరినీ సమానంగా చూసే అతని దూరదృష్టి భారతదేశం యొక్క నిజమైన బలం. మన దేశం యొక్క ఉన్నత రోజుల కోసం నమ్మకంగా నిలిచే నాయకులు డి.కె. శివకుమార్ వంటివారు. అల్లా సుబ్హానహు వ తఆలా భారతదేశాన్ని ఇటువంటి మంచి పాలకులతో సమృద్ధిగా చేయుగాక. ఆమీన్. ఈ మత సామరస్య నాయకుడి యాత్ర కొనసాగనివ్వండి. భారతదేశం యొక్క ఐక్యత మరియు ప్రేమ యొక్క మార్గంలో అతను ఎల్లప్పుడూ ముందుండనివ్వండి.